సొంత పార్టీ పెడితే కవిత ప్రభావం ఎంత? బీఆర్ఎస్ పార్టీతో కవిత రుణం తీరిపోవటంతో what next అన్న ప్రశ్న ఎక్కువగా తెలంగాణ రాజకీయాల్లో వినిపిస్తుంది. ఆమె సొంత రాజకీయ పార్టీ పెట్టుకోవడానికి కొంతకాలంగా కసరత్తు చేస్తున్నారు. క్యాడర్ను తయారు చేసుకుంటున్నారు. ఈ ప్రక్రియలో మరింత దూకుడుగా వ్యవహరించి స్థానిక ఎన్నికల తర్వాత అయినా ఆమె సొంత పార్టీ పెట్టుకునే అవకాశం ఉంది. సొంత పార్టీ పెట్టుకుంటే కవిత ప్రభావం ఎంత ఉంటుందన్న దానిపై ఇప్పటికే పలు రకాలుగా విశ్లేషణలు ప్రారంభమయ్యాయి. కేటీఆర్ కన్నా బెటర్ నాయకత్వ లక్షణాలు కవితకు ఉన్నాయి. కేసీఆర్ తెలంగాణ ఉద్యమాన్ని ఓ రేంజ్కు తీసుకెళ్లిన తరువాతనే కవిత రాజకీయాల్లోకి వచ్చారు. తెలంగాణ ప్రజల్ని సాంస్కృతికంగా ఏకం చేసే బాధ్యతల్ని ఆమెకు ఇచ్చారు. తెలంగాణ జాగృతి పేరుతో ఆమె తనకు వచ్చిన అవకాశాన్ని బాగా వినియోగించుకున్నారు. మహిళలో ఫాలోయింగ్ తెచ్చుకున్నారు. బతుకమ్మ వంటి ఉత్సవాల పేరుతో పేరును తెచ్చుకున్నారు. రాజకీయాల్లోనూ బీఆర్ఎస్ తరపున ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో చక్రం తిప్పారు. పరిస్థితి బాగున్నప్పుడు ఆమె గీసిన గీత నిజామాబాద్లో ఒక్క నేత దాటేవారు కాదు. కేటీఆర్తో పోలిస్తే నాయకత్వ లక్షణాలు బెటరేనని బీఆర్ఎస్ నాయకులే చెప్పుకుంటున్నారు. సొంత పార్టీ పెట్టుకుంటే కాస్త ప్రభావం చూపించటం ఖాయం. కవిత సొంత పార్టీ పెట్టుకుంటే దున్నేస్తారని ఎవ్వరూ అనుకోవటం లేదు. ఆమె కూడా అలా అనుకుంటారని భావించటం లేదు. కానీ రాజకీయంగా ప్రభావం చూపించడానికి రాష్ట్రం మొత్తం దున్నేయాల్సిన అవసరం లేదు. ఏదైనా ఓ పార్టీ గెలుపోటముల్ని ప్రభావితం చేయగలిగే బలం తెచ్చుకుంటే చాలు, గేమ్ చేంజర్ కావచ్చు. భారత రాష్ట్ర సమితి బీజేపీలో విలీనమైతే తెలంగాణ పార్టీగా కవిత పార్టీనే ఉంటుంది. ఒకవేళ విలీనం కాకపోతే బీఆర్ఎస్ ఓటు బ్యాంకులో 3 నుంచి 4% అయినా సొంతం చేసుకుంటుంది. ఈ మాత్రం చాలు బీఆర్ఎస్ను ఓడించడానికి. ఎంత అటాక్ చేస్తే బీఆర్ఎస్కు అంత నష్టం. కవితపై బీఆర్ఎస్ ఒక్కసారిగా దాడి పెంచింది. మాజీ జాగృతి నాయకులను రంగంలోకి దింపి జాగృతి మాదేనని చెప్పించడం ప్రారంభించారు. పార్టీ నేతలంతా విమర్శలు చేస్తున్నారు. అయితే ఇలా టార్గెట్ చేయటం కవితను బలపరుస్తుంది. కవితకు కావాల్సింది కూడా అదే. అందుకే తనపై బీఆర్ఎస్ వైపు నుంచి మరింత ఎక్కువ దాడి జరిగేలా ఆమె ముందు ముందు రాజకీయాలు చేసే అవకాశం ఉంది. కవిత సొంత పార్టీతో తిరుగులేని విజయాలు సాధిస్తారని అనుకోలేరు. కానీ తన టార్గెట్ను మాత్రం ఆమె అందుకోగలరు.